Narsipatnam బహుజన ఐక్యవేదిక తరపు నుండి ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో ఉద్యోగస్తుల పైన ఈ ప్రభుత్వం
ఆ!
చాలా మంది ఆఫీసుల పైన కక్ష కట్టి
మౌని వాటర్ ఉన్నాయా?
చర్యలు తీసుకుంటూ ఉన్నది.
నేను ఇదిగో ఆఫీస్‌లో తీసేసాను.
అలా కక్షపూరితమైన చర్యలు తీసుకోకూడదు, ఆపాలని చెప్పేసి మేము బహుజన ఐక్యవేదిక తరపు నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నెట్ షాప్‌కి వచ్చాను మా ఫ్రెండ్‌తో. లేట్ అవుద్దని చేశాను వాడు కంప్యూటర్ అని లేడు.
దీంట్లోని పివి సునీల్ కుమార్ గారు గతంలో
హలో!
సిఐడి ఆఫీసర్గా పనిచేశారు, చీఫ్గాన. ఆయన వృత్తిరీత్యా ఏదైతే చేయాలో ఆ పనులు చేశాడు తప్ప తన ఉద్యోగానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం కూడా చేయలేదు. ఆయన గతంలో కూడా ఎన్నో అవార్డులు సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఇచ్చినటువంటి అనేక అవార్డులు కూడా గ్రహీత అయినటువంటి ఆయన ఉత్తమ ఉద్యోగిగా పేరున్నటువంటి అతన్ని కేవలం ఒక రఘురామ్ రాజాను తనని అరెస్ట్ చేశారన్న కక్ష పెట్టుకొని, తను మనువాది కాబట్టి అలాంటి కక్షలు పెట్టుకొని ఈరోజు ఆయన్ని ఒక డీజీపీ ఆ అర్హత అవడానికి అర్హత ఉన్నటువంటి అతన్ని ఈరోజు ఒక రౌడీ షీటర్లో ఎలా అయితే స్టేషన్కి ఉదయాన్నే వచ్చి సంతకం పెట్టి మళ్ళీ ఈవినింగ్ వరకు వచ్చి సంతకం పెట్టి వెళ్ళమంటారో అలా ట్రీట్ చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం.
కోడేసి పెట్టేసాను. మమ్మీ నువ్వు చెప్పింది అర్థమైనా సరే కట్ చేస్తాను. ఓయ్! ఇక్కడ కూర్చున్నావా? ఉండిపో. అయిందా బస్సు? అవుద్దంటావు ఇప్పుడు? అవ్వదా? వెళ్ళిపోదామా? లేదంటే నాది అసలు ఇందులో అప్లై చేయడానికి రావట్లేదు.
కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి చెప్తా ఉన్నాం. అటు నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచించండి.
ఏమనలేదు. సర్లే అని వెళ్ళిపోదాం రా.
ఇలాంటి మంచి అధికారుల్ని మీరు ఏదో మంచి పోస్ట్ ఇచ్చి ఈ ప్రభుత్వానికి, పేద ప్రజలకి సేవ చేసే విధంగా వాడుకోవాలి తప్ప మీరు ఏదో కొంతమందికి
కొన్నాను ఇలాంటివి కొన్నాను. కావాలంటే రేపు అప్పు తీసుకుంటాను. ఈ డ్రెస్ తీసేయడం నేను నీకు ఏ అంత సరదా అవుతుందా?
కోసం అని చెప్పేసి ఎలాంటి నిజాయితీ పర ఆఫీసుల పైన నేను పని రోజు వార్తల్లో నాటిలోని చెప్పి చూపిస్తూ మీరు మనోభావాలు దెబ్బతీయొద్దని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
బాబు నేను మర్చిపోతాను మొన్న అయిందంటే నేను చెప్పానంటే
ఎందుకంటే ఆయన చాలామందికి ఇన్స్పిరేషన్గా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎస్సీ ఎస్టీ బీసీలు చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలి, ఐఏఎస్ రావాలని చెప్పి కళ్ళగంటా ఉన్నాం. అంటే ఐఏఎస్ ఐపీఎస్లు అవి ఇలా నిజాయితీగా పనిచేస్తే ఇలాంటి లాస్ట్లో ఇలాంటి ఇబ్బందులకు గురవుతే మేము ఎందుకు అలాంటి పోస్టులకి వెళ్ళడం, అలాంటి వాటికి వెళ్ళడం అని చెప్పి చాలామంది నిరుత్సాహం పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు అందరూ కూడా మేము ముఖ్యంగా రఘురామరాజుని అడుగుతూ ఉన్నాం, మీరు అంబేద్కర్ అయినా ఎస్సీలైనా ఎస్టీలైనా బీసీలైనా సరే మీకంటే తక్కువ ఎవరున్నా సరే మీకు చిన్న చూపుగానే ఉంటుంది.
Sir, SLC certificate.
వాళ్ళందరూ మీకు పాత తరం మీరు రాజులు అని చెప్పేసి మీరు ఆ రాజులుగా చలామణి మానాటోళ్ళు మా బహుజనులు ఇబ్బంది పెట్టాలని చూస్తే సహించేది లేదు. నీ ఉన్నటువంటి ఈ ఉండి నియోజకవర్గంలో నీ సామాజిక తరగతి ఎంతమంది ఉన్నారు, నువ్వు ఎన్ని ఓట్లతో నువ్వు గెలిచావు అంటే మేమందరం ఓట్లు వేయకుంటేనే నువ్వు గెలిచావా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే రానున్న రోజుల్లో నువ్వు పూర్తిగా రాజకీయాలకి దూరం అయిపోవాలి, ఇంట్లో కూర్చోవాలనుకుంటేనే ఇలాంటి నువ్వు చర్యలు తీసుకుంటావు. కాబట్టి ఇంకనైనా సరే ఇలాంటి దుర్మార్గమైన చర్యల్ని ఆపకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ బహుజన్ నుంచి అని చెప్పేసి ఈ బహుజన ఐక్యవేదిక నుండి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భారత్.